Rajannasiricilla జిల్లా రుద్రంగి మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పంతొమ్మిది తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది సంవత్సరంలో పదవ తరగతి చదివిన పూర్వ విద్యార్థులు ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం ఏర్పాటు చేసుకుని ఒకే వేదికపై చిన్ననాటి స్మృతులను గుర్తు చేసుకుని వారి కుటుంబాలతో కలిసి సరదాగా గడిపారు. అనంతరం ఇరవై ఐదు సంవత్సరాల క్రితం వారికి విద్య నేర్పిన గురువులకు సన్మానం చేసి కృతజ్ఞతలు తెలిపి చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. అనారోగ్య కారణాలతో మృతి చెందిన ఉపాధ్యాయులకు, స్నేహితులకు నివాళులర్పించారు. ఈ సందర్భంగా పూర్వ విద్యార్థులు మాట్లాడుతూ ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఒకే తరగతి గదిలో ఆడుతూ పాడుతూ చదువు నేర్చుకున్న చిన్ననాటి స్నేహితులందరం మళ్లీ ఇలా కలుసుకోవడం సంతోషంగా ఉందన్నారు. ఈ ఆత్మీయ సమ్మేళన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాకు విద్య నేర్పిన గురువులు హాజరు కావడం సంతోషంగా ఉందని అన్నారు. చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుని స్నేహితులతో, కుటుంబ సభ్యులతో సంతోషంగా ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని నిర్వహించారు.
నేను చేస్తాను అది మనకు అన్న మొబైల్లో కాదు. చూడండి, మొబైల్ అయిపోయినాయంటే కెమెరా చూడండి ఫస్ట్ మొబైల్.
పూర్తి చేసుకొని మన దగ్గర హై స్కూల్ లేకపోతే, అంటే రెండు హై స్కూల్, అప్పుడు హై స్కూల్ లేదు, గంభీర్పూర్లో లేదు, కొరతలో ఉంది, ఇటు vemulawada లో ఉంది. తప్పితే జగిత్యాల. నేను ఇవి రెండు విడిచిపెట్టి అడవి దారి పెట్టాను. గోవిందారం, రాజలింగంపేట, ఈ విధంగా భీమవరం నుండి అంతర్గాం నుంచి జగిత్యాలకు నడుచుకుంటూ పోయాను. కూచెడు బియ్యం, చిట్టెడు పప్పు, చిట్టెడు ఉప్పు, చిట్టెడు కారపొడి అన్ని ముళ్ళగట్టుకుని పోయి జగిత్యాల కాడ చదువుకున్నాను. ఫోర్ ఇయర్స్ అక్కడనే ఈ జంగల్లో నుండి నడవడం నాలుగు సంవత్సరాలు నడిచింది. అంటే ఎవరు కూడా సాధ్యం లేదు. అలాంటిది మా తండ్రి కష్టపడి నన్ను చదివించాడు. అప్పుడు ఇంజనీరింగ్ కొరకు పోతే సీట్ దొరకలేదు, డిగ్రీ కొరకని వరంగల్ పోవాల్సి వచ్చింది. వరంగల్లో సీట్ దొరకకపోతే జమ్మికుంటలో డిగ్రీలో సీట్ దొరికింది. అది ఇక్కడ అంటే హుజూరాబాద్ నుంచి ఇక్కడ లోపలికి రావాలి. అది పెద్ద రైల్వే స్టేషన్.